ఈ రోజు నిస్సిగ్గుగా నేను కూడా ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ చేశాడని ఇప్పుడు చంద్రబాబు గారు చేయొత్తి నేను కూడా ఉచితంగా విద్యను అందిస్తానంటున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ చేశాడని చంద్రబాబు గారు చేయొత్తి నేను కూడా ఉచితంగా వైద్యం అందిస్తానంటున్నాడు. కానీ కానీ నక్క ఎన్ని వాతలు పెట్టుకున్నా నక్క నక్కే, పులి పులే. కుప్పం ప్రజలు కుప్పం ప్రజలు చంద్రబాబు గారిని ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, ఏకంగా ఇరవై ఐదు సంవత్సరాలు నెత్తిన పెట్టుకున్నారు. ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ లో ప్రతి ఎలక్షన్ లో మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అలాంటిది కుప్పం పంచాయతీని ఇప్పటి వరకు మున్సిపాలిటీ చేయని ఈ చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తాడట, మలేషియా చేస్తాడట, జపాన్ కూడా చేస్తాడట. ఈయన సొల్లు కబుర్లని వినడానికి నమ్మడానికి జనాల చెవులో పువ్వే కనిపిస్తుందా ఆయనకి? రాజశేఖర రెడ్డి గారు బ్రతుకుండగా రాజశేఖర రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యము ఈ చంద్రబాబుకు లేకపోయింది. అందుకని ఆ రోజుల్లో మహాకూటమని అన్ని ప్రతిపక్ష పార్టీలను కలిపి తీసుకొచ్చిన ప్రజలు చంద్రబాబు గారికి బుద్ధి చెప్పి రాజశేఖర రెడ్డి గారికి పట్టం కట్టారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయాక కనీసమైన కొడుకుని కూడా ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము ఈ చంద్రబాబు గారికి లేదు. అందుకనే ఇప్పుడు మళ్ళీ బీజేపీని, మోడీని, వెంకయ్యనాయుడిని, ఇంకొకరిని పవన్ నేను కూడా తీసుకొస్తున్నా. ఎక్కడికెక్కడికో వెళ్ళి బీజేపీని, మోడీని, వెంకయ్యనాయుడిని తెచ్చుకున్నాడు అంటే సరేలే, ఇది ఆఖరి అవకాశం కదా చంద్రబాబు గారికి, అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడులే అనుకున్నాం. కానీ ఆఖరికి ఈ చంద్రబాబు గారు పవన్ కాళ్ళు కూడా పట్టుకున్నాడంటే ఈయన అధికారం కోసము ఏ గడ్డి తినడానికైనా సిద్ధము అంటే ఇదే కాబోలు అనుకున్నాం. మాకేమీ అభ్యంతరం లేదు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందట. ఈ మధ్య పవన్ చంద్రబాబు గారు కొత్తగా పెళ్ళైన మొగుడు పెళ్ళల్లా ఈ మధ్య చంద్రబాబు గారు, పవన్ గారు కొత్తగా పెళ్ళైన మొగుడు పెళ్ళాల ఒకరి గురించి ఒకరు గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. అలా అని చంద్రబాబు గారికి ఎవరూ లేరనుకోకండి. చంద్రబాబు గారికి స్వయానా బావమరిది, స్వయానా వియంకుడు బాలకృష్ణ గారు ఒకరున్నాడు. ఈ చంద్రబాబు గారు ఎక్కడ మీసం మెలేయమంటే అక్కడ మీసం మెలేస్తాడు ఈ బాలకృష్ణ గారు. ఈ చంద్రబాబు గారు ఎప్పుడు తొడగొట్టమంటే అప్పుడు తొడగొడతాడు ఈ బాలకృష్ణ గారు. ఈ చంద్రబాబు గారు ఏ డైలాగ్ చెప్పమంటే ఆ డైలాగ్ చెప్పేస్తాడు పాపం బాలకృష్ణ గారు. అంత అణిగిమణిగి ఉంటాడు బాలకృష్ణ గారు. పాపం పిల్లనిచ్చాడని కాబోలు. ఇంత చేసిన బాలకృష్ణ గారు చంద్రబాబు గారి దృష్టిలో పనికి రాలేదు. మరి చంద్రబాబు గారి దృష్టిలో ఈ బాలకృష్ణ గారు తరంగానవాడు, లేకపోతే సొంత ఇంట్లో సొంత తుపాకీతో సొంత నిర్మాతను కాల్చిన మతి స్థిమితం లేనివాడో మనకు తెలియదు.